వైకుంఠ ఏకాదశి పర్వదినం నేపథ్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాలు గోవిందనామాలతో పులకరించాయి, భక్తులతో రద్దీ అయ్యాయి. ఇప్పుడు మనం శ్రీ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామివారి ఆలయం వైకుంఠ ద్వార దర్శనాన్ని చూస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రాంగణంలో జ్ఞానప్రద ఆలయాన్ని అత్యంత కనుల పండుగగా ఫలపుష్పాలతో అలంకరించారు. శాస్త్రోక్తంగా పూజలు చేశారు. తిరుపతి స్థానికులు సహా ఎస్వియు విద్యార్థిని విద్యార్థులు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది కుటుంబాలతో సహా తరలివచ్చి గోవిందుడికి మొక్కులు సమర్పించారు. వీక్షించండి.
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ క్యాంపస్లో వెలిసి ఉన్న శ్రీ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామి దేవాలయము ప్రారంభించి మూడవ సంవత్సరం జరుగుతూ ఉంది. మేము ఈ 3 సంవత్సరాలుగా ప్రతి ముఖ్యమైన రోజుల్లో భక్తులకి అనుగుణంగా అన్ని విధాలా మేము ఏర్పాట్లు చేస్తూ భక్తులకి అన్ని దర్శన భాగ్యము, ప్రసాదాలు అన్ని అరేంజ్ చేస్తూ మా యొక్క యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు రిజిస్ట్రార్ గారి ఆధ్వర్యంలో చేస్తున్న కూడా వైకుంఠ దర్శనం సందర్భంగా ఉదయం మా వీసీ గారు, రిజిస్ట్రార్ గారు, మిగిలిన సిబ్బంది కొంతమంది వచ్చి మా
శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో వెలసి ఉన్న జ్ఞానపద వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంలో ఉదయం 2 గంటలకు అభిషేకం జరిగింది. 4:30 సమయంలో వీసీ గారు, రిజిస్ట్రార్ గారి సమక్షంలో వైకుంఠ ద్వారం తెరవబడింది. దీనికి ఎక్కువ మంది భక్తుల విశేష ఆదరణ పొందినాము. భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. వారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉంటుందని మేము ఆశిస్తున్నాము. దీనివల్ల ఎస్వి యూనివర్సిటీలో ఉన్న విద్యార్థుల్లో ఆధ్యాత్మికత కూడా పెరిగిందని మేము భావిస్తున్నాము. ఇందువల్ల ఏమిటంటే ఫ్యూచర్లో ఎలాంటి గలాటాలు లేకుండా ఉంటుందని భావిస్తున్నాము.
అదేవిధంగా మా విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులే కాకుండా మా ఈ జ్ఞానప్రద వెంకటేశ్వర స్వామి దేవాలయానికి లోకల్గా కూడా ప్రతి ఒక్క భక్తులు ఆదరణ వస్తూ భక్తులు చాలా భక్తి భావంతో వచ్చి ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రశాంత వాతావరణంలో, యూనివర్సిటీ అంటేనే ఒక ప్రశాంత వాతావరణము, అందులోనూ ఒక మా స్వామి వెలిసి ఉండడం అనేది చాలా అదృష్టమైనది అని అందరూ భావిస్తున్నారు.
చాలా ఆధారం.
దీన్ని వారి యొక్క అందరి సహకారంతో ఇంకా ముందు భక్తులకి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాము. మా వీసీ గారు, రిజిస్ట్రార్ గారు ఎప్పుడు పాజిటివ్ గానే మాకు సపోర్ట్ చేస్తున్నారు. తద్వారా మేము అందరికీ సేవ చేసేదానికి ముందుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు అందరికీ ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము ఈనాడు సెలవు తీసుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.